నమస్తే. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించిన తర్వాత అక్కడ ఎన్నికలు జరిగి ప్రజాప్రభుత్వం ఏర్పడి కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి దిశగా దూసుకుపోతున్న తరుణంలో చాలా తక్కువ స్థాయిలో తీవ్రవాద ఘటనలు జరగడం, టూరిజం కూడా విపరీతంగా పెరగడం, ఇవన్నీ పరిణామాలతో బాహ్య ప్రపంచంతో కాశ్మీర్ లోయకి ముఖ్యంగా అంటే జమ్మూ ప్రాంతం ఆల్రెడీ మిగతా భారత్తో చాలా దగ్గరి సంబంధాలు కలిగి ఉంది. కాశ్మీర్ లోయ మాత్రమే ఎప్పుడు కూడా హర్తాల పేరుతో, బంద్ల పేరుతో, హురియత్ ఇచ్చే పిలుపుల పేరుతో బాహ్య ప్రపంచానికి దూరంగా ఉండేది. ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కాశ్మీర్ లోయ కూడా మిగతా ప్రపంచంతో పాటు ప్రయాణం చేస్తున్న ఈ తరుణంలో ఒక కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా అందులో కాశ్మీరీ యువత మిగతా ప్రపంచంతో పాటుగా విద్యా అవకాశాల కోసం భారతదేశ వ్యాప్తంగా మరియు విదేశాల్లో పెద్ద ఎత్తున చదువు కోసం, ఉన్నత చదువుల కోసం బయటికి రావడం, పెద్ద ఎత్తున సంబంధాలు కలిగి ఉండడం మిగతా భారత్తో, ఈ పరిణామాల వల్ల సహజంగానే ఇంటర్ రిలీజియస్ మ్యారేజెస్ అంటే కాశ్మీరీ ముస్లిం యువతులు భారత్లోని వివిధ నగరాలలో చదువుతూ మిగతా ఇతర మతాలకు సంబంధించిన అంటే హిందువులు, క్రైస్తవుల యువకులను పెళ్లిళ్ళు చేసుకోవడం అనేది జరుగుతున్నది. దీన్ని కాశ్మీర్లో ఉన్న వేర్పాటువాదులు పెద్ద ఎత్తున మా కాశ్మీరీ యువతులను మోసపూరితంగా ట్రాప్లో వేసుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు అని చెప్పి అక్కడ ఒక విష ప్రచారాన్ని చేస్తున్నారు. కానీ వాస్తవమైన స్థితి ఏంటంటే ఇప్పటి వరకు కాశ్మీరీ యువతులు ఆ కూపంలో కాశ్మీర్ లోయలో ఉండిపోయి ప్రపంచ ప్రపంచం ఎంతో ముందుకు అభివృద్ధి చెంది వెళ్ళి ముందుకు పోతున్నా కూడా వాళ్ళు ఎక్కువ అవకాశాలు లేకుండా చదువుకోకుండా అక్కడే ఎంతసేపు స్ట్రైక్లలోనే వాళ్ళ జీవితాలు గడిచిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు బయటికి వచ్చి ఉన్నత చదువులు చదువుతూ ఉద్యోగాలు చేస్తూ ఇక్కడ హిందువులతో సఖ్యంగా ఉంటూ వారే బెటర్ చాయిస్గా ఎన్నుకొని ఎంచుకొని వివాహాలు చేస్తు చేసుకుంటుండడంతో వీళ్ళకు, అతివాద గ్రూప్లకు చాలా బాధ అవుతున్నది. ఇక్కడ ఇది ఈ వివాహాలు వాళ్ళ వ్యక్తిగతమైన జీవితం అది. ఇక్కడ ఎక్కడా కూడా ఏ కుట్రపూరితంగా వీళ్ళని ఆర్గనైజ్డ్గా మీరు అంతా వచ్చి హిందువులను పెళ్లి చేసుకోవాలి అని ఎక్కడ ఎవరు కూడా ప్రోత్సహించడం లేదు. వాళ్ళే బెంగళూరు, ముంబై, ఢిల్లీ, ఆ, నోయిడా ఇటువంటి ప్రాంతాలకు వస్తున్నారు, చదువుకుంటున్నారు. ఇక్కడ స్థానిక యువకులతో మమేకమైపోయి ఈ ఈ ఈ లై- ఈ జీవితమే బాగుంది అని వాళ్ళు ఎంచుకొని వాళ్ళు ఆ, మతాంతర వివాహాలు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సహజమైన ఈ ప్రక్రియను వీళ్ళు దీనికి ఏదో కుట్రపూరితంగా జరుగుతున్నది అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. మరి ఈ ప్రచారం ఎంతవరకు కాశ్మీర్ ప్రజలు నమ్ముతారు? రాబోయే రోజుల్లో కాశ్మీర్లో ఇంకా ఎటువంటి మార్పులు వస్తాయో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.